Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. దేవుని వాక్యము ధ్యానం చేద్దాము. పోయిన వారము మనం నేర్చుకున్న రాజు పేరేంటి? ఉజ్జియా. ఉజ్జియాలో ఏం నేర్చుకున్నారు? ఏం నేర్చుకోకూడదు అనుకున్నారు చెప్పండి? ఉజ్జియా గురించి మేము ఇలా ఉండకూడదు అనుకున్నారు. అవేంటి చెప్పండి ఒకసారి. ఓకే, ఇంకా ఉజ్జియా ఎలాగ ప్రవర్తించాడంట దేవుని దృష్టిలో? దేవుని దృష్టిలో యథార్థంగా ప్రవర్తించాడు. రెండవది ఏంటి? దేవుని ఆశ్రయించాడు. తర్వాత దేవుని ఆశ్రయించు కాలము వర్ధిల్లాడు. తర్వాత బలాభివృద్ధిని, అధికంగా బలాభివృద్ధి, దేవుడు ఆశ్రయించినంతకాలం అధికంగా బలాభివృద్ధిని పొందాడు. తర్వాత ఆయన చేసిన పనులు ఏమున్నాయంట? ప్రాకారాలు పడగొట్టాడు. తర్వాత దుర్గములు కట్టించాడు, బావులు తవ్వించాడు, ఇంకా వ్యవసాయాన్ని ఎంకరేజ్ చేశాడు. వ్యవసాయం ఎంకరేజ్ చేసినటువంటి రాజ్యం అంతా చక్కగా ఎదుగుతూ ఉంటుంది. తర్వాత ఆయన బాగా స్థిరపడిన తర్వాత ఆయనకి ఏమొచ్చిందంట? గర్వం వచ్చేసింది. స్థిరపడిన తర్వాత, బాగా స్థిరపడిన తర్వాత అతనికి గర్వము వచ్చింది. గర్వము రాగానే గర్వించి ఏం చేశాడు ఆయన? దేవుని మందిరంలోకి వెళ్ళిపోయి ఆయనే ధూపాన్ని వేశాడు. అప్పటికి చెప్పారు 50 మంది పైగా యాజకులు వచ్చి, లేవీలు వచ్చి, అయ్యా ఇది నీ పని కాదు, నువ్వు వేయొద్దు, ఈ విధంగా చేస్తే దేవుని శిక్షకు లోనవుతావంటే వాళ్ళ మీద కోపం తెచ్చుకున్నాడు. అయినా కానీ వేశాడు. తర్వాత అప్పుడప్పుడు ఆయన నొసటి మీద వచ్చింది? కుష్టు వ్యాధి వచ్చింది. అతను బ్రతికినంతకాలం కుష్టు వ్యాధితోనే బ్రతికి చనిపోయాడు. ఇప్పుడు ఈ రాజులో, ఉజ్జియా రాజులో మనం ఎలాగుండకూడదని నేర్చుకున్నామంటే ఒకటేనండి, దేవుని పనిని దేవుని చేత జరిగించాలి, మనం తొందరపడి చేయకూడదు. ఆ తర్వాత స్థిరపడిన తర్వాత మనకి ఏది లేనప్పుడు బాగుంటాం, ప్రభువుని ఆశ్రయిస్తాం. అన్నీ వచ్చి స్థిరపడిన తర్వాత మెల్లగా ఏం స్టార్ట్ అవుతుందంట? గర్వం స్టార్ట్ అవుతుంది. ఎవరికైనా కానీ ఇలాంటి గర్వము అనేది స్టార్ట్ అవుతుందంటే మీరు గనక మిమ్మల్ని చక్కపరుచుకోండి, లేదంటే ఈ ఉజ్జియా రాజులాగానే మధ్యలోనే పడిపోతారు, మధ్యలోనే నశించిపోతారు. ఉజ్జియా రాజు గర్వించి నష్టపోయాడు. నాకేంటి, నాకు అన్నీ ఉన్నాయి, నాకేంటి అనుకోకూడదు ఎప్పుడు కూడా. నాకు తినటానికి ఉంది, నాకేంటి, నాకు తినటానికి ఉంది, ఇల్లు ఉంది, నాకు తిరగడానికి కార్లు ఉన్నాయి, బిల్డింగ్లు ఉన్నాయి, అన్ని అవన్నీ ఇవన్నీ దేవుడు నీకు ఇవ్వటం మంచిదే, కానీ నువ్వు దేవునికి కృతజ్ఞత కలిగి ఉండాలి. కానీ నాకేంటి అనే మాత్రం ఎప్పుడు కూడా అతిశయించువాడు దేని యందు అతిశయించాలంట?
క్రీస్తునందు మాత్రమే. ఏదైనా అతిశయం గర్వంగా చెప్పుకోవాలంటే నాకు అది ఉంది ఇది ఉందని కాదు, నాకు దేవుడు ఉన్నాడని చెప్పుకోండి. నాకు దేవుడు ఉన్నాడు అని ఒక్క విషయంలో గర్వపడండి, అంతేగాని అతిశయించండి, అది కూడా గర్వం కాదు. నాకు దేవుడు ఉన్నాడు, ఇప్పుడు ఏం జరిగినా పర్లేదు, నేను చక్కగా దేవుని దగ్గరికి వెళ్ళిపోతాను అని మీరు అతిశయించాలి. కానీ ఇంకా ఏ విషయంలో కూడా మనము అతిశయించకూడదు. ఏ పార్టీ వాళ్ళని చెప్పండి, మనల్ని మించిన వాళ్ళు ప్రపంచంలో ఎంతమంది? మీ రోడ్డు నుండి పక్క రోడ్డుకి రండి, సరే పక్క రోడ్డు నుండి కొంచెం సెంటర్కి రండి, కొంచెం సెంటర్ నుండి కొంచెం ఇంకా సెంటర్ రండి, అక్కడ నుండి వేరే వేరే ఊరు వెళ్ళిపోండి, హైదరాబాద్ వెళ్ళిపోండి, హైదరాబాద్ నుండి వేరే దేశం వెళ్ళండి. ఎలా ఉన్నారు చెప్పండి? ఏమాత్రం ఎందుకైనా పనికి వస్తాం మనం? మనం ఎంతవరకు అంతవరకే. దేవుని విషయాల్లో చాలా తగ్గింపు కలిగి ఉండండి. తగ్గించుకున్న వాడిని దేవుడు ఏం చేస్తాడు? తనను తాను హెచ్చించుకున్న వాడిని దేవుడు ఏం చేస్తాడు? తగ్గిస్తాడు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, చాలా జాగ్రత్తగా మనం ఉంటేనే ఆశీర్వదించబడతాం, లేదంటే మనము అన్ని విషయాల్లో ఫెయిల్ అయిపోతాం. ఇప్పుడు ఈరోజు ఒక రాజు గురించి ధ్యానం చేద్దాం. రెండో దినవృత్తాంతం 28వ అధ్యాయం చూడండి. బైబిల్ చదువుతున్నారు లేదు నాకు తెలియదు, మీరు చదవమని చెప్తున్నాం. రాజుల గ్రంథాలన్నీ కూడా మీరు ఒకదాని తర్వాత ఒకటి చదివితే మీకు అన్నీ చక్కగా అర్థమవుతాయి. ఆహాజు రాజు. ఈ ఆహాజు రాజు ఎవరంట? యోతాము కుమారుడు. పైకి వెళ్ళండి, 27వ అధ్యాయము చివరి వచనంలో ఉంది. యోతాము తన పితరులు కూడా నిద్రించిన అతడు దావీదు పట్టణం అందు పాతిపెట్టం. అతని కుమారుడైన ఆహాజు అతనికి రాజుగా, అతని మారుగా. ఈ యోతాము ఎవరు? 26వ అధ్యాయం చివరిలో చూడండి. ఉజ్జియా కుమారుడు తన పితరులతో కూడా నిద్రించిన అతని కుష్ఠరోగిని రాజుల సంబంధమైన శ్మశాన భూములు అతని పితరుల దగ్గర అతని పాతి పెట్టారు. అతని కుమారుడైన యోతాము అతనికి బదులుగా. యోతాము గురించి 27వ అధ్యాయం ఒకటే ఉంది. ఇవి పెద్దగా చెప్పుకోవాల్సినటువంటి రాజులేం కాదు. కాబట్టి ఒక్కొక్క రాజును స్కిప్ చేసుకుంటూ మనం ఏదైతే కొన్ని విషయాలు నేర్చుకోవాలో ఆ రాజు దగ్గర నేర్చుకుంటూ ముందుకెళ్తున్నాం. ఈరోజు మనము ధ్యానం చేసుకునేటువంటి రాజు పేరు ఆహాజు. ఆహాజు యొక్క ప్రత్యేకతలు ఏంటి అని మనం ఆలోచిస్తే చూద్దాం ఒకసారి. మొదటి అధ్యాయం 28వ అధ్యాయము మొదటి వచనం. ఆహాజు ఏలనారంభించినప్పుడు 20 సంవత్సరముల వాడే యెరూషలేములో 16 సంవత్సరములు అతడు తన పితరుడైన దావీదు వలె యెహోవా దృష్టికి యథార్థముగా. ఇప్పుడు వినండి, బాగా మంచివాడి గురించి చెప్పుకుంటారు, బాగా చెడ్డవాడి గురించి. అటు ఇటుగా ఉన్నవాడు పెద్ద పట్టించుకోరండి. బాగా చెడ్డవాడిని లోతు భార్యని జ్ఞాపకం చేసుకున్నాడు దేవుడు. ఎందుకని? పడిపోయి దేవుని యొక్క ప్రేమను కోల్పోయి పడిపోయింది, నష్టపోయింది కాబట్టి ఆయన గుర్తుపెట్టుకో. ఇంకా బాగా ఎక్కువగా ఉన్న వారిని నన్ను మాదిరిగా పెట్టుకున్నట్టు పౌలు. అంటే బాగా జీవించిన వారిని మాదిరిగా పెట్టుకోవాలంట. కాబట్టి ఇక్కడ ఈ ఆహాజు రాజు గురించి ఈరోజు చెప్పుకోతున్నాం. చాలా గగురు పొడిచే అంశాలు ఉంటాయి. ఆయన చేసిన పనులు దేవునికి విరోధంగా చేశాడు. ఇది చూడండి, బైబిల్ వాక్యం చూస్తే ఎన్ని సంవత్సరాలు రాజు అంటే ఆయన 20 సంవత్సరముల వాడై 20 ఇయర్స్కే. 7 సంవత్సరాలకు రాజు అయిన వాళ్ళు ఎవరు?
7 సంవత్సరాలకే రాజుగా యోవాషును దాచిపెట్టింది ఎవరు? యెహోయోదా అనేటువంటి యాజకుడు. యెహోయోదా 6 సంవత్సరాలు దాచిపెట్టి 7 సంవత్సరంలో అభిషేకం చేసి రాజు చేశాడు. పెద్దవాడైన తర్వాత ఆయన చిన్నప్పుడు చూశాడు, ఆయనకు ఒక భార్య సరిపోతుంది, ఇద్దరు భార్యలు ఇచ్చి వివాహం చేశాడు. ఇలాంటితో సహవాసం చేసినంతకాలం, యెహోవాతో సహవాసం చేసినంతకాలం బాగానే ఉన్నాడు. ఆయన చనిపోగానే ఈయనకి తెగులు పుట్టింది. ఏం చేశాడు? వెంటనే విగ్రహారాధన చేసేసి ఆయన కుమారుడు ఎవరైతే హెచ్చరించాడో ఆ కుమారుడిని చంపించాడు. ఇలాంటి భయంకరమైన రాజులు మన మధ్యలో మీరు చూస్తున్నారు కదా. నాకు తెలిసి మీరు మూవీస్ చూసుంటారు, రాజులు రాజనీతి అంటారు దాన్ని. ఏం చేస్తా, ఒకరిని చంపి ఒకటి ఎక్కడో రాజనీతిలో వాళ్ళకి. ఒక రాజు ఏం చేస్తాడంటే ఇప్పుడు ఒకరిని అనగదొక్కి ఒకటి వచ్చేస్తాడు, ఏమంటే రాజనీతి అంటాడండి. యుద్ధతంత్రం రాజనీతి, రాజనీతి అంటాడు. కాబట్టి ఇక్కడ కూడా ఈ రాజుల్లో కూడా మనం చాలా మందిని చూస్తున్నాం. మొత్తం ఎంతమంది రాజులు అని చెప్పుకున్నాం? ఇజ్రాయెల్ రాజులు ఎంతమంది, యూదా రాజులు ఎంతమంది, రాజులందరూ ఎంతమంది చెప్పండి? అంటే అసలే మర్చిపోతున్నారు వెళ్ళే కొద్దీ. రాజులందరూ ఎంతమంది? 42 మంది రాజులు, 42 మంది రాజులు. వారు ఇస్రాయేల్ రాజులు ఎంతమంది, యూదా రాజులు ఎంతమంది? కంబైన్డ్గా ఉన్న రాజులు ఎంతమంది? కంబైన్డ్గా ఉన్న రాజులు ఎంతమంది? ముగ్గురు. చీలిపోక ముందు కంబైన్డ్గా 2 రాజ్యాలు వెళ్ళిన వారు ముగ్గురు. మొదట ఆయన ఎవరు? సౌలు. రెండో ఆయన ఎవరు? దావీదు. మూడో ఆయన ఎవరు? సొలొమోను. ఈ ముగ్గురు రాజులు పక్కన పెట్టాం. సొలొమోను తర్వాత ఎవరి కాలంలో రాజ్యం 2 భాగాలుగా విభజించబడింది? రెహబాము. సొలొమోను కుమారుడైన రెహబాము కాలంలో. రెహబాము నుండి రెహబాముకి ఎన్ని గోత్రాలు వచ్చాయి? 2 గోత్రాలు. 10 గోత్రాలను ఎవరికి వచ్చినాయి? యెరోబాము. యెరోబాము వచ్చి 10 గోత్రాలు తీసుకొని పక్క వెళ్ళిపోయాడు. ఈ రెహబాము ఈ 2 గోత్రాలని పరిపాలన. ఇప్పుడు మనం చెప్పుకున్న రాజులందరూ యూదా రాజులు. యూదా రాజులు మొత్తం ఎంతమంది చెప్పండి? 20 మంది. ఇస్రాయేల్ రాజులు మొత్తం ఎంతమంది? 19 మంది. ఆ ముగ్గురు ఒక 39. మొత్తం ఎంత? 39 ఒక 3 ఎంత? 42. గుర్తుపెట్టుకోండి, మీకు రాజుల స్టోరీ ఇంకా నాకు తెలిసి కొద్దిమంది రాజులతో 5-6 రాజులతో అయిపోయింది. రాజుల గ్రంథము, రాజుల చరిత్ర, పాత నిబంధన అయిపోయింది. నెక్స్ట్ మనం ప్రవక్తల గురించి చెప్పుకుంటే ఇక ఓల్డ్ టెస్ట్మెంట్ ఫినిష్ అయిపోతుంది. కాబట్టి దినవృత్తాంతాల మొదటి గ్రంథం, దినవృత్తాంతాల రెండో గ్రంథం, రాజుల మొదటి గ్రంథం, రాజుల రెండో గ్రంథం, ఇవన్నీ కంబైన్డ్గా ఉన్నాయి. అక్కడ ఉన్నవి ఇక్కడ ఉంటాయి. కాబట్టి అటు ఇటు చూసుకొని మనం ఎవరి గురించి ఎక్కువ క్లారిఫికేషన్ ఎవరు ఇచ్చారో అధ్యాయాలు ధ్యానం చేస్తూ వచ్చాం. ఇప్పుడు ఏలియా ఉన్న కాలంలో ఉన్న రాజు ఎవరు? ఆహాబు. ఆహాబు భార్య పేరేంటి? యెజెబెల్. ఇవన్నీ మీరు గుర్తుపెట్టుకోవాలి. అట్లాగనే తర్వాత జెకర్యా ఉన్నప్పుడు ఉన్న రాజు ఎవరు? యోవాష్. జకర్యాని చంపేసింది ఎవరు? యోవాష్. ఓకే, ఇప్పుడు ఆహాజు గురించి మనం పరిశీలన చేస్తే ఆయనకి ఎన్నో సంవత్సరం రాజు అంటే 20వ సంవత్సరంలో యెరూషలేములో 14 సంవత్సరాలు. ఎన్ని సంవత్సరాలు అంటే ఆయనకి మొత్తం 20 సంవత్సరాలు టైంలో రాజుగా ఎక్కాడు. 16 సంవత్సరాలు రాజ్యాన్ని పరిపాలించాడు. మొత్తం ఎన్ని సంవత్సరాలు ఇప్పుడు ఆయనకి? 36. అతడు తన పితరుడైన దావీదు వలె యెహోవా దృష్టికి యథార్థముగా పితరుడైన దావీదు, రాజుల్లో పితరుడు ఎవరు? వారి వారి తాతల వీళ్ళంతా. అవునా, అర్థమవుతుంది మీకు అందరికీ? సౌలు, సౌలు తర్వాత ఎవరు రాలేదు? దావీదు, దావీదు తర్వాత సొలొమోను, సొలొమోను తర్వాత ఎవరు? రెహబాము, రెహబాము తర్వాత ఆయన కుమారుడు, ఆయన కుమారుడు తర్వాత ఆయన కుమారుడు, అట్లా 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 వచ్చి ఇది ముని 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 మనవడైనా. ఇప్పుడు ఆయన పితరుడు ఎవరు? దావీదు. కాబట్టి వీళ్ళు మెయిన్ రాజు ఎవరంటే దావీదు. దావీదు ప్రవర్తించినట్లుగా యెహోవా దృష్టికి న్యాయముగా యథార్థంగా ఈయన చేసిన ఫస్ట్ మిస్టేక్ అంటే దేవుడు రాజ్యం ఇచ్చిన తర్వాత యథార్థంగా పరిపాలన చేయలేదు. అతడు ఇశ్రాయేలు రాజుల మార్గములందు నడిచి బయలుదేవత రూపములుగా పోత విగ్రహములను యూదావారు ఇశ్రాయేలు వారు. ఇప్పుడు ఇతను ఏ రాజు? యూదారాజు. ఈయన ఏం చేస్తున్నాడు? వీళ్ళ పితరుడైన దావీదు చేసిన ప్రకారం రాకుండా ఆ పొరుగు రాజ్యమైన ఇశ్రాయేలు రాజ్యం ఉంది చూసారా, ఆ రాజ్య ప్రకారము వాళ్ళని ఫాలో అవుతూ వచ్చాడు. ఇప్పుడు దేవత విగ్రహాలు జయించాడు, దేవత విగ్రహాలు జయించి పోత విగ్రహాలు జయించాడు. పోత విగ్రహములను చేయించి ప్రభువు ఒక మాట చెప్పాడు, ఏ రూపమునైనా విగ్రహమునైనా చేసుకొనకూడదు, దానికి పూజింపకూడదు, సాగిలపడకూడదు. ఇది దేవుడిచ్చిన ఆజ్ఞల్లో ఒక ఆజ్ఞ. కాకపోతే ఈయనేం చేశాడంటే యూదారాజులైనటువంటి వ్యక్తి యూదారాజ్యం పరిపాలిస్తూ ఉంటూ యూదారాజ్య ప్రకారం రాకుండా ఇశ్రాయేల్ రాజుల ప్రకారం ఈయన పరిపాలన చేస్తూ విగ్రహారాధన చేస్తూ వచ్చాడు. తర్వాత ఆయన మూడో వచనం చూడండి, మరియు అతడు బెన్ హిన్నోము లోయయందు ధూపం వేసి ఇశ్రాయేలు ఎదుట నుండి, చూడండి ధూపము ఎవరు వేశాడు? ఈయన కూడా ధూపం వేశాడు. పోయిన రాజు కుష్టివ్యాధి, వీళ్ళ నాన్న కుష్టివ్యాధి చనిపోయాడు కదా, వీళ్ళ నాన్న తాత సారీ, వీళ్ళ తాత పేరేంటి? ఉజ్జియా. కుష్టు వ్యాధి వచ్చి చనిపోయాడు. ఎందుకు? సొంతగా వెళ్ళి యాజకులు చేసిన పనిని ధూపం వేశాడు. మరి బుద్ధి లేకుండా ముందు జరిగిన దాన్ని జ్ఞానవంతులు ఏం చేస్తారు? ముందు జరిగిన దాన్ని జ్ఞానంతో ఇలా ఉండకూడదు అనుకుంటారు. ఇతని మరలా ఏం చేశాడు? ధూపం ఆయన వేశాడంట. చూడండి ఇక్కడ ధూపం వేసి ఇశ్రాయేలుల ఎదుటి నుండి యెహోవా తోలివేసిన జనుల హేయక్రియల చొప్పున తన కుమారులు అగ్నిలో. ఎంత క్రూరమైన రాజు తెలుసా? ఎవరైనా పిల్లలకి అన్నీ ఇస్తారండి, పిల్లల్ని జాగ్రత్తగా కాపాడుకోండి. పిల్లలు అగ్నిలో పడుతుంటే తల్లిదండ్రులు ఏం చేస్తారు? అగ్ని నుండి కాపాడతారు కదా. కానీ ధూపం వేయటం తప్పు యెహోవాకు విరోధంగా. ధూపం వేసిందే కాకుండా తన కుమారులను అగ్నిలో కాల్చేశాడు. దహించడం అంటే ఏంటి? దహన బలి. దహనం అంటే దహించడం అంటే పొగలోగా దహించి వేసి బలి అర్పించేశాడు. ఎవరికి ఇచ్చాడంట? ఎవరికి ఇచ్చాడు? అన్య దేవతలు, పోత విగ్రహాలకి. అసలు ఎంత దారుణమైన రాజు అంటే ఈయన ఆహాజు కన్నా చెడ్డ రాజు ఎవడు లేడనుకుంటే వాడిని మించిపోయాడు ఈ రాజు. ఇతను ముందు కానీ ఇతని తర్వాత కానీ లేనంత ద్రోహ కార్యాలు చేశాడు ఈ రాజు. ఆహాజు ఎంత చెడ్డవాడైనా కుమారుల విషయంలో యెహోషాపాతుతో ఏమంటాడు తెలుసా మీకు? చెప్పేగా మీకు.
ఆహాజు రాజు, ఆహాబు రాజు. ఆయన కుమారుడు కుమార్తె చేసుకుంటాడు. తర్వాత యుద్ధానికి వెళ్తాడు, మాయ ముసుగేసుకుని దూరంగా ఉంటాడు. ఆయన రాజులకు పంపిస్తాడు. మీకు తెలిసిన స్టోరీ గుర్తుందా? బిడ్డలకి మంచిగా వివాహం చేశాడు అహాబు రాజు. క్రూరుడైనా కానీ, ఆయన భార్య క్రూరాలైనా కానీ, వాళ్ళు పిల్లల్ని బాగానే చూసుకున్నారు. కానీ ఈ రాజు ఆహాజు రాజు చూడండి, బిడ్డల్ని ఏం చేశాడంట? దహన బలి అర్పించేశాడు. ఈ చెడ్డ తండ్రి మా మంచి తండ్రి అంటే ఏం చెప్తారు మీరు? చెడ్డ తండ్రి. మనం టీవీలో చూస్తున్నాం, న్యూస్లో చూస్తున్నాం, మొన్న చెప్పుకున్నాం, గుర్తుందా మీకు? నా బిడ్డలు చదవలేరేమనుకోని తండ్రి బిడ్డలు ఏం చేశాడు? చేతులు కట్టేసి బకెట్లో తల ముంచేసి ఊపిరాడకుండా చంపేశాడు. నిన్న ఒక తల్లి, తెలుసా న్యూస్ అన్నీ, 10th get together పెట్టారంట. 10th class వాళ్ళందరూ స్టూడెంట్స్, గుర్తుందా మీకు? వెళ్ళింది, ఎప్పుడో పాత లవర్ని చూసింది, వాడితో పరిచయం పెట్టుకుని ముగ్గురు కడుపును పుట్టిన పిల్లల్ని చంపేసింది. తల్లిదండ్రులు లోకం అంతా ఎలాగైనా ఉన్నప్పుడు ఏ చేసినా తల్లిదండ్రులు ఏం చేస్తారు చెప్పండి? హక్కును చేర్చుకుంటారు. కానీ బిడ్డలను కూడా దహించి వేసేటువంటి తీక్షణమైనటువంటి దారుణమైన తల్లిదండ్రులు ఉన్నారా అంటే ఖచ్చితంగా మన మధ్యలో ఉన్నారు. ఉన్నారు లేదా? క్రూరమైనటువంటి వారండి. బిడ్డల్ని ఫోటో వేసారు పేపర్లో, పిల్లల్ని ఇలా చేతులు కట్టేసి వాళ్ళు బకెట్లో తల వంచితే ఎవరికైనా కళ్ళ నీళ్ళు వచ్చేస్తాయి, చిన్న బిడ్డల్ని ఇలా చంపేశారు ఏంట్రా బాబు. సరే అదన్నా ఓకే, వీడు అగ్గిలో పడేశాడు పిల్లల్ని తీసుకెళ్ళి. ఆహాజు రాజు. ఆహాజు రాజు ఎంత దారుణమైన వాడు, క్రూరుడైన వాడు అంటే బిడ్డలను తీసుకెళ్ళి అగ్నిలో పడేసి దహన బలి అర్పి తన కుమారులను అగ్నిలో, కుమారులను మొత్తాన్ని అగ్నిలో దహించెను. 4వ వచనం, అతడు ఉన్నత స్థలముల్లోను కొండల మీద ప్రతి పచ్చని చెట్టు కిందను బలులు అర్పించచ్చు, ధూపం వేయచ్చు. ఎక్కడెక్కడ వేసాడు? ఒక రాజు ఉన్నాడు, ఆయన ఏం చేశాడు? ప్రతి ఊరికి వెళ్ళిపోయి ధర్మశాస్త్రాన్ని, గ్రంథాన్ని అనేక మందికి తెలియజెప్పాడు ఒక రాజు. ఆ రాజు పేరు గుర్తుందో లేదు మీరు గుర్తుపెట్టుకోండి, మర్చిపోయి ఉంటారు, పోయిన వారమే గుర్తులేదు. ఇప్పుడు ఈ రాజు ఏం చేస్తున్నాడు? ఎక్కడ చెట్టు కనపడితే ఎక్కడ, 4వ వచనం, ఎక్కడ ఉన్నత స్థలం అంటే ఎత్తైన ప్రదేశాల్లో, కొండల మీద ప్రతి పచ్చని చెట్టు కిందను బలులు అర్పించుచు ధూపము వేయచ్చు. ఇతనికి ఇక కుమారులు లేదు, కుమార్తె లేదు, భార్య లేదు, దేవుణ్ణి ఎప్పుడో విడిచిపెట్టాడు. నేను చెప్తానండి, దేవుణ్ణి విడిచిపెట్టినవాడు భ్రష్టుడైపోతాడు. ఇక కుమారులు ఏం చూస్తాడు, భార్యను ఏం చూస్తాడు? దేవునికి ఎప్పుడైతే విరుద్ధంగా లేచి యథార్థంగా బ్రతకకుండా, తండ్రి ప్రకారం బ్రతకకుండా ఎప్పుడైతే దేవునికి విరోధంగా కార్యాలు చేశాడు, ఇక వాడిలో ఉండేది దురాత్మే కానీ మంచి ఆత్మ ఉండనే. అందుకే కుమారుల్ని భక్షించేశాడు. తర్వాత ఎక్కడ కనపడితే అక్కడ ఉన్నత స్థలం మీద, కొండల మీద అంత బలులు అర్పిస్తూ, పచ్చని చెట్ల కింద బలులు అర్పించు, ధూపం వేయచ్చు. అందుచేత అతని దేవుడైన యెహోవా అతనిని సిరియా రాజు చేతికి. మీకు గమనిస్తున్నారా? ముగ్గురు రాజులు హిస్టరీ చూస్తే సిరియా రాజులు వస్తున్నారు, మధ్య మధ్యలో ఎంటర్ అవుతున్నారు. గుర్తుపట్టారు మీరు?
సిరియా రాజులు వస్తున్నారు. ఈ సిరియా రాజులు వచ్చి ఏం రాజుకి దేవుడే అప్పగిస్తున్నాడు అంటండి. శత్రువుకి దేవుడే అప్పగిస్తున్నాడు ఒక్కొక్కసారి. నేను ఇప్పుడు చెప్తానండి, ఇజ్రాయేల్ దేశం మీద ఎప్పుడు ఎందుకు యుద్ధాలు జరుగుతుంది చెప్పండి మీరు? ఇజ్రాయేల్ దేశం మీద ఎప్పుడు యుద్ధాలు జరుగుతాయి? ఎందుకని? ఆయన బిడ్డలు ఎవరైనా వాళ్ళు కోరుకున్న జనాంగం, వాళ్ళ బిడ్డలు ఎప్పుడైనా తప్పు చేస్తే శత్రువులకు అప్పగించేస్తాడు దేవుడు. వాళ్ళు వచ్చి వీళ్ళని యుద్ధం చేస్తూ ఉంటారు. సిరియా రాజులు, పక్కన ఉన్న సిరియన్ రాజులు వచ్చేసి ప్రతిసారి యెహోషాపాతు టైంలో కూడా సిరియా రాజే వచ్చాడు. చంపబోతుంటే అయ్యో దేవా నన్ను రక్షించిన కాపాడమని నేను కేకలేస్తే అప్పుడు దేవుడు అతను తప్పించి తర్వాత ఆహాబు రాజునే చంపేస్తారు వాడు. తర్వాత ఇంకోళ్ళకి సిరియా రాజుకి అప్పగించాడు. ఇప్పుడు ఇతను మూడోవాడు. ఎప్పుడైతే దేవునికి వ్యతిరేకంగా లేచి దేవునికి వ్యతిరేకంగా బలులు అర్పించారో అప్పుడు వెంటనే దేవుడు సిరియా రాజుని శత్రురాజు రేపుతున్నాడు. మన జీవితంలో కూడా ఎప్పుడైనా కానీ దేవునికి వ్యతిరేకంగా లేచి మీ ఇష్టానుసారంగా ప్రవర్తించి ఎప్పుడైతే దేవునికి కోపం తెప్పిస్తారో నీ శత్రువైన వాళ్ళు నీ మీదకి లేస్తూ ఉంటారు. అంటే ఆఫ్ కోర్స్ మీరు అలా దేవునికి విరోధంగా లేచినప్పుడు శత్రువులు లేస్తారు, దేవుని కోసం నిలబడినప్పుడు కూడా శత్రువులు లేస్తారు. కాబట్టి మనం గమనించుకోవాలి. సిరియా రాజునంట దేవుడు లేపాడు, అతని సిరియా రాజు చేతికి ఆ శత్రువు చేతికి అప్పగించేశాడు. 5వ వచనంలో 3వ లైన్, సిరియన్లు అతను ఓడించి అతని జనుల్లో చాలామందిని చెరబట్టుకొని దమస్కును తీసుకుని పోయి అతను ఇశ్రాయేలు రాజు చేతికి అప్పగింపబడెను. ఆ రాజు అతని లెస్సుగా, ఏ రాజు ఓడించాడు చూడండి ఇక్కడ, సిరియా రాజు తీసుకెళ్ళి ఇశ్రాయేలు రాజు చేతికి అప్పగించాడంట. ఇశ్రాయేలు రాజు ఎవరు? ఆ పక్కన ఇంకో రాజు ఉన్నాడు. అక్కడ ఏ రాజు వెళుతున్నాడో ఆ రాజు చేతికి అప్పగిస్తే అతను ఇతను ఓడించాడు. ఇజ్రాయేల్ ఎవరు, యూదా ఎవరు? ఇశ్రాయేలు రాజులు, యూదా రాజులు ఇద్దరు కూడా ఎవరి సంతానము? ఇశ్రాయేలీల సంతానమే. 12 గోత్రాల వాళ్ళే. ఈ యూదరాజు ఇజ్రాయేల్ రాజు ఇద్దరికి ఇప్పుడు యుద్ధం జరిగితే ఇజ్రాయేల్ రాజు యూదరాజుని ఓడించేశాడు. ఎవరు తీసుకెళ్ళి పెట్టారు అక్కడ? సిరియా రాజు. సిరియా రాజు తీసుకెళ్ళి అతనికి అప్పగించాడు. ఇజ్రాయేల్కి అప్పగిస్తే ఆయన ఓడించి లెస్సగా ఓడించాడంట. తర్వాత 6వ వచనం, రెమల్య కుమారుడైన పెకహు యూదా వారిలో పరాక్రమశాలి 1,20,000 మందిని ఒక్కనాడు, ఎంతమంది అంట? 1,20,000 మంది. ఒక దేశంలో భూకంపం వచ్చి 500 మంది 200 మంది చచ్చిపోయారంటే అమ్మో దేశంలో భయంకరమైన విపత్తు వచ్చింది అంటున్నాం కదా. ఒక్క రోజులో 1,20,000 మంది అటువంటి మామూలు విషయమా? ఒక ఊరు ఊరే పాడైపోయినట్టు అండి. తెనాలి ప్రాంతంలో మొత్తం జనాభా ఎంతమంది తెలుసా మీకు? సెన్సెస్ ఉన్న వాళ్ళకి తెనాలిలో మొత్తం ఎంతమంది ఉంటారు? ఎన్ని లక్షల మంది ఉంటారు? 60,000? 4 అని మేము విన్నాను, నేను కరెక్టా కాదో నాకు తెలియదు.
ఒక తండాలోనే ఉంటున్నారు చాలా మంది. నియర్లీ పాపులేషన్ వచ్చేసరికి నియర్లీ 4 lakhs వరకు ఉన్నారు పిల్లలు అందరూ అసలు కలిపి. 1,20,000 మంది చనిపోయారంటే తెనాలి సగం అయిపోయినట్టే. అంటే నాకు తెలిసి ఒక ఊరు ఒక చిన్న గ్రామం కానీ చిన్న ఊరు కానీ పాడైపోయినట్టు. అంటే ఒక్క దినములోనే ఇంతమందిని వాళ్ళు ఏం చేశారంట? యూదావారిలో పరాక్రములైన పరాక్రమశాలులు, వాళ్ళు మామూలు కాదు. యుద్ధంలో ఆరితేరిన పరాక్రమశాలులైన వారిని ఒక్కనాడే చంపేశారు. వారు పితరుల దేవుడైన యెహోవాను విసర్జించిన వారికి గతి ఏ గతి పట్టింది? శత్రువు చేతిలో చంపబడటం, శత్రువు చేతిలో అణగొట్టబడటం. ఎప్పుడైనా ఒక శత్రువు నీ మీదకి లేచి నిన్ను అణగొట్టి నేను చంపేస్తానంటే కారణం ఏంటి? యెహోవాను నీవు విసర్జించు. ఇప్పుడు చెప్పండి, శత్రువుని దేవుడు ఊరికే తీసుకొస్తాడు మన లైఫ్లోకి? నిన్ను పరీక్షించడానికి శత్రువుని తెస్తాడు ఒకసారి, నిన్ను ఓడించడానికి కూడా శత్రువుని ఎలో చేస్తాడు. ఇప్పుడు సిరియా రాజుకి అప్పగించింది ఎవరు? దేవుడా కాదా? దేవుడిని విసర్జించాడు కాబట్టే దేవుడు సిరియా రాజును పంపి ఇతను ఓడించాడు, ఆహాజు రాజుని. తర్వాత పరాక్రమశాలులు అందరూ చచ్చిపోయారు. వీళ్ళందరికీ గతి ఎందుకు పట్టిందంటే పితరుల దేవుడైన యెహోవాను విసర్జించినందున వారికి గతి. 7వ వచనం, పరాక్రమశాలైన ఎఫ్రాయిమీయుడు, జిక్రీ రాజవంశీయుడైన మయకేశయాము, సభాముఖ్యుడైన అజ్రీకాము, ప్రధానమంత్రి అయిన ఎల్కానాని హతము చేశారు. అందరిని హతము చేశారు. ఇదిగాక ఇశ్రాయేలు వారు తమ సహోదరులను వీరిలో నుండి స్త్రీలనేమి, కుమారులనేమి, కుమార్తెలనేమి 2 లక్షల మంది చెరకొని 1,20,000 మంది పరాక్రమశాలు చచ్చిపోతే ఇప్పుడు మిగిలిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు కానీ వాళ్ళలో స్త్రీలను, కుమారులు, కుమార్తెలు 2 లక్షల మందిని చెరబెట్టి తీసుకెళ్ళారు.
కుమారులనేమి, కుమార్తెలనేమి పోయి
ఆ ఊరు నుండి సొంత ఊరు నుండి వాళ్ళని చెర అంటే ఏంటి? బానిసలుగా చేసుకొని సంఖ్యలు వేసి పట్టుకుపోయారండి. ఎంతమందినంట?
2 లక్షల తీసుకుని పోయారు.
2 లక్షల మందిని చెరకొని మరియు వారి యొద్ద నుండి విస్తారమైన కొల్ల సొమ్ము తీసుకుని వారి షోమ్రోనునకు తెచ్చిరి. తర్వాత యెహోవా ప్రవక్త ఓబేదు అని ఒకడు అచ్చట. ఇప్పుడు ప్రవక్త ఎంటర్ అయ్యాడు. ఎక్కడ తీసుకెళ్ళిన చోట ఒక ప్రవక్త ఉన్నాడు. ఆయన పేరేంటి? ఓదేదు అని ఒకడు అచ్చట ఉండెను. అతడు షోమ్రోనుకు వచ్చిన సమూహం ఎదుటికి పోయి వారితో ఇలాగు చెప్పెను, ఆలకించండి, మీ పితరుల దేవుడిని యెహోవా యూదా వారి మీద కోపించిన చేత ఆయన వారిని మీ చేతికి, ఎక్కడ ఇశ్రాయేలు దగ్గర ఉన్న ప్రవక్త వీళ్ళని తీసుకెళ్ళి ఇశ్రాయేలు రాజు వీళ్ళందరినీ పట్టుకెళ్ళాడు కదా, అక్కడ ఓ ప్రవక్త ఓదే.